చెప్పేస్తున్నారు.
ఆయిల్పేట ఉద్యోగస్తులందరికీ, పత్రికా విలేకరులకి హృదయపూర్వక నమస్కారం. సంతోషం. ఈరోజు
పైకి వచ్చింది, కింద పెట్టండి.
అశ్వారావుపేట ఫ్యాక్టరీకి సంబంధించి
శంకర్ పైకి
శంకర్ లోగో కనబట్టలేదు.
మనకి పవర్ ఇంటరప్షన్ ఉండడం, తర్వాత సుమారు రెండున్నర కోట్లు మనం పవర్ ఛార్జెస్ కట్టాల్సి వస్తూ ఉంది ఈ ఫ్యాక్టరీకి సంబంధించి.
కొద్ది పైకి వచ్చింది.
అందుకని ముప్పై కోట్లతోటి అశ్వారావుపేట ఆయిల్ పామ్ ఫ్యాక్టరీకి విద్యుత్ శక్తి వచ్చేదానికి మన యొక్క ముడి సరుకుతోటే ఇక్కడ పవర్ జనరేట్ చేసేదానికి పవర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నాం. ఇది రేపు రాబోయే థర్టీ టన్స్ ఫ్యాక్టరీకి కూడా అవసరాన్ని బట్టి ఈ పవరే వాడుకునేదానికి అవకాశం ఉంది. అందుకనే మనకి జెన్కో ట్రాన్స్కో పవర్ వచ్చినా రాకపోయినా మనం సస్టైన్ చేసుకొని మన ఫ్యాక్టరీ సొంత పవర్ తోటే ఈ ఫ్యాక్టరీ నడిచేదానికి ప్రణాళిక రూపొందించారు. అది మే నెల కల్లా పూర్తయి ఈ సీజన్లోనే మనకి పవర్ జనరేట్ చేసే అవకాశం ఉంది.
డౌన్ చేయి.
కాబట్టి అధికారుల్ని అదేవిధంగా ఏజెన్సీని కోరేది ఏంటంటే అనుకున్న టైంలో పూర్తి చేసుకుంటే మీకు మంచిది, రైతులకి మంచిది. దానివల్ల ఈ ఫ్యాక్టరీ కూడా సస్టైన్ అయ్యే అవకాశం ఉంది. ఇది ఇప్పటికి అరవై టన్నులు చేసాం.
శంకర్ పైకి పెట్టు.
భవిష్యత్తులో ఇంకా అవసరం అనుకుంటే పోడు భూముల్లో వ్యవసాయం చేసుకునే వాళ్ళు కానీ, ఇంకా వేరే రైతులు కానీ, ఇంకా ఒక ఐదు పదివేల ఎకరాలకైనా వస్తే ఈ మండలానికి సంబంధించి మనం ఇంకో థర్టీ టన్స్ కట్టుకుందామని చెప్పి దానికి సరిపోని పవర్ ప్రాజెక్ట్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాం. దాన్ని ఈ సంవత్సరం మే జూన్ కల్లా పూర్తి చేయమని చెప్పి అధికారుల్ని, అదేవిధంగా యంత్రాంగాన్ని, ఏజెన్సీని కూడా కోరుతా ఉన్నాం. ఇది రేపు భవిష్యత్తులో ఈ ప్రాంతం మనం హార్టికల్చర్ హబ్గా యూనివ కాలేజీని కూడా పెట్టుకున్నాం. ఆ కాలేజీని కూడా అగ్రికల్చర్ కాలేజీని హార్టికల్చర్ మెయిన్ సబ్జెక్ట్ అని చెప్పి ఆ రోజు నేను అనుకోని పెట్టాను. కొద్ది రోజుల్లో వీసీ గారిని కూడా రమ్మని కొత్త వీసీ గారు అపాయింట్ అయిన తర్వాత కాలేజీకి కూడా వచ్చి ఈ ప్రాంతం హార్టికల్చర్ హబ్గా, ఎందుకంటే అనేక రకమైనటువంటి పంటలు పండేటటువంటి ప్రాంతం. ఇప్పటికే కొబ్బరి ఉంది, కోకో ఉంది, అదేవిధంగా వక్కేస్తున్నారు. రాము గారు లాంటి వాళ్ళు జాజి కూడా తీసుకొచ్చి పెట్టారు. ఇటువంటి ఉద్యానవన పంటలన్నిటికీ కూడా మన ప్రాంతం ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల యొక్క రైతులు వచ్చి మన ఫ్యాక్టరీలని, మన రైతుల్ని మాకు కలుసుకొని దీని యొక్క లాభ నష్టాలు బేరీ చేసుకొని అన్ని జిల్లాల్లో మొదలు పెడుతున్నారు. కాబట్టి భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం ఉద్యానవనాలకి ఇది కణాచిగా మారాలని చెప్పి నా కోరిక. నాకు ఈ ప్రభుత్వంలో కూడా అవకాశం వచ్చింది. నాకు మీరు ఇచ్చినటువంటి అవకాశం, ముఖ్యంగా ఈ పాత నియోజకవర్గం సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలు నాకు ఇచ్చినటువంటి అవకాశం, ఈనాడు ఆనాడు ఏ ప్రభుత్వంలో ఉన్నా ఏ శాఖలో ఉన్నా రైతుల కోసం సాగునీరు కానీ, రహదారులు కానీ, అదేవిధంగా ఈ ఆయిల్ ఫామ్కి సంబంధించినటువంటి ఫ్యాక్టరీలు కానీ, ఆనాడు పూజ్యులు ఎన్టీ రామారావు గారు మొక్క పెడితే ఈరోజు అందరం కూడా దాన్ని అనుభవించే పరిస్థితికి వచ్చాం.
అది కింద పెట్టండి.
తప్పకుండా భవిష్యత్తులో ఇంకా వేరే పంటలో నేను కేరళ నుంచి కూడా జాజికి సంబంధించినటువంటి సైంటిస్టులు వచ్చి చూశారు. మన ప్రాంతం దానికి కూడా అనువుగా ఉందని చెప్పారు. అదేవిధంగా కర్ణాటక వాళ్ళు వచ్చి ఒక్కకి సంబంధించి బాగుందని చెప్పారు. అది కూడా మన రైతులు వేసుకుంటున్నారు. అది ఒక పంటలో ఇబ్బంది వచ్చినా వేరే పంట అయినా రైతును ఆదుకుంటుందనే ఉద్దేశంతో ఒకే క్షేత్రంలో మూడు నాలుగు పంటలు పండేటటువంటి వ్యవసాయం పక్క జిల్లాల వాళ్ళు, పక్క రాష్ట్రాల వాళ్ళు చేసుకుంటున్నారు. దానికంటే మిన్నగా మనం చేసుకోవాల్సిన అవసరం అవసరం ఉంది. ఆ ఒక్కకి మిరియం కూడా పెట్టొచ్చు అని చెప్పి కొంతమంది రైతులు అది కూడా ప్రయోగం చేస్తున్నారు. వెస్ట్ గోదావరి జిల్లాలో అయితే మిరియం కూడా పండిస్తున్నారు. ప్రసాద్ గారు, మిరియం కూడా పండుతుంది. అంటే కొబ్బరి తోటలో కోకో వస్తుంది, ఒక్క వస్తుంది, ఒక్కకి మిరియం కూడా వస్తుంది. అట్లాగే ఆయిల్ పాములో కూడా అంతర పంటలో ఏమేమి వేసుకోవచ్చు, అటువంటి పంటలను కూడా ఎక్స్ప్లోర్ చేసి భూమిలో రెండు మూడు పంటలు పండితే రైతు నిలబడతాడనే ఉద్దేశంతో ఈ ప్రయోగం మొదలుపెట్టారు రైతులు. దానికి ప్రభుత్వ పరంగా ఏ సహాయ సహకారాలు కావాలన్నా నాకు అవకాశం ఉన్న కాడికి ఈ ప్రభుత్వంలో తప్పకుండా రైతాంగానికి చేసే అవకాశం ఆ భగవంతుడు మీరు నాకు కల్పించారు. అందరికీ ధన్యవాదాలు. Thank you.
బెదిరిస్తే ఎవరు బెదిరిపోవాల్సిన అవసరం లేదు. అక్కడక్కడ సరే బెదిరిపోయేటోళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అధికారం పోయి యాభై రోజులు కాలే, అక్కడ ఇక్కడ కొంతమంది నాయకులు తత్తరపడుతున్నారు. ఓ సర్పంచులు ఒకరిద్దరు అక్కడ ఇక్కడ ఆగమాగం అవుతాను. నేను మీ అందరికి ఒక మాట ఇస్తున్నా, మీ అందరికీ ఒక మాట ఇస్తా ఉన్నా. చెరువు నిండినాక కప్పలు మస్తుకు వస్తాయి, కానీ ప్రతిపక్షంలో ఉన్న నాడు ఈ రోజు ఇక్కడ కూర్చున్న మీరే నిజమైన నాయకులు, నిజమైన కార్యకర్తలు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీకు ఇంకొక మాట కూడా ఇస్తున్నా నేను. ఇండ్లకెళ్ళే ఇలా ఒక్క నాయకుడు పోతే భయపడేది లేదు. ఒక సర్పంచో, ఒక ఎంపీటీసో, ఒక కౌన్సిలరో కాంగ్రెస్ వాళ్ళ ప్రలోభాలకో బీజేపీ వాళ్ళ భయాలకో పోతే భయపడకండి, బెదిరిపోకండి. ఎవ్వరు లేని నాడే, ఎవ్వరు లేని నాడే తెలంగాణ తెచ్చింది ఈ గులాబీ జెండా అనే మాట మర్చిపోకండి. పెద్ద పెద్దోళ్లను తట్టుకొని, పెద్ద పెద్ద ఆకు సిపాయిలను తట్టుకొనే ఈ గులాబీ జెండానే తెలంగాణను తీసుకొచ్చిన పార్టీ. ఒక్క నాయకుడు పోతే పది మంది కొత్త వాళ్ళను, అద్భుతమైన నాయకులను తయారు చేసుకుందాం. తయారు చేసే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకా ఈ ఐదేండ్లు వేరే పనేం లేదు. ఈ ఐదేండ్లు మనకు మంత్రి పదవి లేదు, ప్రభుత్వంలో లేం కాబట్టి వేరే పనేమి లేదు. పార్టీ పటిష్టత కోసం పనిచేద్దాం, పార్టీని క్షేత్రస్థాయి నుంచి నిర్మాణం చేసుకుందాం. ఎస్, ఆగన్నొక్కడే ఉన్నాడు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గా. జిల్లా కమిటీని బ్రహ్మాండంగా ఫుల్ ఫ్లెజ్డ్ చేసుకుందాం, చాలా మందికి అందులో అవకాశాలు ఇచ్చుకుందాం. అనుబంధ సంఘాలు ఉన్నాయి, వాటిని కూడా పటిష్టం చేసుకుందాం. పని చేసేటోళ్ళకే పదవులు ఇద్దాం. ఎవరన్నా పని చేయం మేము పెద్ద మనుషులు అసంటోళ్ళం అంటే మీరు పక్కకుండండి, గౌరవప్రదంగా పక్కకు జరగండి అనే మాట కూడా చెబుదాం, పక్కకు కూర్చోబెడదాం. ఎందుకంటే పోయింది అధికారం మాత్రమే, పోరాట పటిమ పోలేదు, సత్తా ఎక్కడ తగ్గలేదు, తగ్గద్దు అని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మా తమ్ముళ్ళు కొంతమంది అడుగుతున్నారు, అన్నా మేము ప్రెస్ మీట్లు పెట్టానంటే మాకు అధికార ప్రతినిధి హోదా ఇయ్యాలి కదా అని అడుగుతా ఉన్నారు. తప్పకుండా కొంతమంది అధికార ప్రతినిధులు కూడా నియమించుకుందాం. మండలాల్లో, జిల్లాలో, రాష్ట్రంలో ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల మీద గొంతు విప్పే అద్భుతమైన నాయకత్వం మన పార్టీలో ఉన్నది. కేసీఆర్ తయారు చేసిన సైనికులు ఒకరు కాదు. ఇలా నాకంటే అద్భుతంగా ఇక్కడ మైక్ ఇస్తే మాట్లాడగలిగిన వాళ్ళు వందల మంది ఉన్నారు, నాకు కూడా తెలుసు. ఏ ఊరికా ఊరు అట్లాంటి వాళ్ళని తయారు చేసిండు కేసీఆర్. కాబట్టి నేను అంటున్నా, ప్రజల పక్షాన రాబోయే మూడు నాలుగు ఐదేళ్లు గట్టిగా నిలబడదాం, గట్టిగా కొట్లాడదాం. పోయింది తాత్కాలికంగా అధికారం మాత్రమే. అధికారం పోగానే బేజారయ్యేటోళ్ళు ఉంటారు, కొంత అక్కడ ఇక్కడ కింద మీద పడేటోళ్ళు ఉంటారు, ఆగమాగం అయ్యేటోళ్ళు ఉంటారు. వాళ్ళ గురించి మీరేం ఫికర్ చేయకూడదు. పోతే ఎవరన్నా పోతారు, వదిలించుకుందాం, ఏం తప్పులేదు. కొత్తోళ్ళని తయారు చేసుకుందాం, గట్టిగా నిలబడదాం. ఉన్నోళ్ళం కొంతమంది అయినా సరే గట్టిగా నిలబడదాం. ఇంకొక మాట కూడా నేను చెప్తున్నా, పార్టీ పుట్టినాడు రెండు వేల ఒకటిలో ప్రతి ఊర్లో వెంటనే వందల మంది ఉండేనా? లేరు. ఊరికొక్కరున్నా చాలు గట్టోడు అనుకున్నాం, బయలుదేరినాం, పద్నాలుగేళ్లలో తెలంగాణ తెచ్చుకున్నాం. ఇలా పద్నాలుగేళ్ల తర్వాత ప్రజలు అధికారం ఇచ్చినారు, పదేళ్ళు అధికారం మనకు అవకాశం ఇచ్చిండ్రు. నేను రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు ఈ పిచ్చి మాటలు, ఈ ప్రగల్భాలు నీకంటే ముందు మీ గురువర్యులు మాట్లాడిండ్రు. ఇక వాళ్ళ గురువర్యుల పేర్లు ఎందుకు తీ గాని నీ గురువు మాట్లాడిండు, ఇంతకంటే ముందున్న పెద్ద పెద్ద తీస్మార్కాన్లు మాట్లాడిండు. నీకంటే ముందు కేసీఆర్ ను తొక్కుతాం, బొంద పెడతాం, ఈ గులాబీ జెండా కనబడకుండా చేస్తాం అని చాలా పెద్ద పెద్ద తీస్మార్ఖాన్లు మాట్లాడిండ్రు. ఆ తీస్మార్ఖాన్లతోనే కాలేదు, నీలాంటి బుడ్రఖాన్తో ఏమవుతుంది అనే మాట నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నీ అసొంటోళ్ళు మస్తుగా వస్తారు పోతారు. కాలం కలిసి వస్తే వానపాములు కూడా నాగుపాములై బుసలు కొడతాయి. కాలం కలిసి వచ్చింది తాంత గారెల బుట్టల పడ్డట్టు పడ్డావు. ఇలా ప్రజలకు తెలుసు నువ్వు ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాదు. ఢిల్లీ ద్వారా మేనేజ్మెంట్ కోటాలో ఢిల్లీని మేనేజ్ చేసుకొని మాణిక్యం ఠాగూర్కు యాభై కోట్లు ఇచ్చి వీని చెవుల ఊది వాని చెవుల ఊది నలుగురు నువ్వు పోగేసుకొని ఢిల్లీకి వెళ్ళి ఆడికెళ్ళి మేనేజ్మెంట్ తెచ్చుకొని తెచ్చుకున్న పదవి తప్ప ప్రజలందరూ కలిసి కూడబలుక్కొని నిన్నేం ఎన్నుకోలేదు. ముమ్మాటికి ఎన్నటికీ నువ్వు కేసీఆర్ గారి కాలు గోరుకు కూడా సరిపోవు రేవంత్ రెడ్డి అని నేను మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
గుద్దుకుంటున్నాయి ఏమైనా అంబేద్కర్లో
మూడు సైడ్లు వెహికల్స్ అన్ని ఒకటేసారి వచ్చేస్తాయి.
అదే వచ్చేస్తున్నాయి కరెక్టే. ఫోటో ఫోటో తీయ ఫోటో తీసినా.
ఉన్నాయి, కొంత ఇబ్బందిగా ఉంది కాబట్టి ఒక్కరోజే ఈ ఇబ్బంది ఉంటుంది, ప్రతిరోజు ఇబ్బంది ఏమీ ఉండదు. మెస్సు కాస్మోటిక్ ఛార్జీలను భర్తీ చేయాలి. విద్యారంగంలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులన్నింటినీ భర్తీ చేయాలి. విద్యారంగంలో ఖాళీగా ఉన్న విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ జిందాబాద్, జిందాబాద్. చదువుతూ వీరభద్రం ఎస్ఎఫ్ఐ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి, ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చలో కలెక్టరేట్ నిర్వహిస్తా ఉన్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ను తక్షణమే విడుదల చేయాలి అని చెప్పేసి, అదేవిధంగా మెస్ కాస్మోటిక్ ఛార్జీలను పెంచాలి అని చెప్పేసి, విడు పెండింగ్లో ఉన్నటువంటి మెస్ మెస్ కాస్మోటిక్ ఛార్జీలను విడుదల చేయాలని చెప్పేసి, దాంతోపాటుగా అద్దె భవనాల్లో నిర్వహిస్తూ ఉన్నటువంటి సంక్షేమ హాస్టళ్లకు నూతన భవనాలు నిర్మించాలి అని చెప్పేసి, తెలంగాణ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఇరవై ఆరు వేల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి, అనేక రకాల విద్యారంగ సమస్యలను పరిష్కరించాలి అని చెప్పేసి ఈరోజు కలెక్టరేట్ నిర్వహిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయిస్తా ఉంది. రాష్ట్ర బడ్జెట్లో ముప్పై శాతం నిధులు విద్యారంగానికి కేటాయించవలసినటువంటి అవసరం ఉంది. సంక్షేమ హాస్టల్లో గత ప్రభుత్వం మెస్ ఛార్జీలు పెంచుతున్నట్లు ఒక ప్రకటన చేసినప్పటికీ కూడా అవి ప్రకటనలన్నీ పేపర్లకే పరిమితమైన తప్పితే జీవో రూపంలో తీసుకురాలేదు. తక్షణమే ఆ మెస్ ఛార్జీలను పెంచవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. దాంతో పాటుగా జిల్లా వ్యాప్తంగా నూతన జూనియర్ కళాశాలలు, దాంతో పాటుగా వసతి గృహాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉంది. అనేక రకాల సమస్యలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. కేజీబీవీల్లో టెండర్లు లేక విద్యార్థులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. సకాలంలో విద్యార్థులకు కోడిగుడ్లు, అరటి పండ్లు, రకరకాల ఆహారం అందేటువంటి పరిస్థితి కూడా లేదు. గురుకులాల్లో రకరకాల సమస్యలు ఉన్నాయి. ఆశ్రమ పాఠశాలల్లో రకరకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ పరిష్కరించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఆయా సమస్యలన్నీ పరిష్కరించాలి అని చెప్పేసి ఈరోజు కలెక్టరేట్ ముట్టడి నిర్వహిస్తా ఉన్నాం. అధికారులు రావాలి, ఇక్కడ విద్యార్థులకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అప్పటి వరకు ఇక్కడే బైఠాయిస్తాం.
ఈ రోజున బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన ఆత్మీయుడు, మనలో ఒకడు అయిన అయినటువంటి కొత్తాల శ్రీనివాసరావు గారికి ఉమ్మడి ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డీసీఎంఎస్ చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించినందుకు వారిని పూర్తిగా మేము విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుంచి వారికి అభినందనలు తెలుపుతున్నాం. వారు ఇవే కాకుండా ఈ కొత్తగూడెం నియోజకవర్గానికి ఎంతో సేవ చేయాలి, రాబోయే తరానికి కాబోయే ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా, మంత్రిగా బాధ్యతలు స్వీకరించాలని, అంచెలంచెలుగా ఎదగాలని, మాలాంటి వారిని అన్ని రకాలుగా ఆదుకోవాలని, మా కోసం ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత విశ్వబ్రాహ్మణులు చాలామంది కూడా చాలా దిక్కులేని వాళ్ళుగా అయిపోయారు. వారికి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో కొత్తాల శ్రీనివాస గారి సారథ్యంలో మా మా యొక్క విశ్వబ్రాహ్మణ సంఘానికి మన కొత్తగూడెం నియోజకవర్గంలో వారి మాకు కూడా అన్ని రకాలుగా అండగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇదే కాకుండా గతంలో ఇచ్చిన మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీఆర్ఎస్ పార్టీకి యాంటీగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ రావడానికి మా యొక్క విశ్వబ్రాహ్మణుల పాత్ర కూడా ఎంతో ఉంది. గత పాలకులు అన్ని రకాల మమ్మల్ని విస్మరించారు కాబట్టి కాబట్టి వీరు మా యొక్క ఈ గవర్నమెంట్లో మా జాతికి మంచి జరగాలని కోరుకుంటూ వీరికి మా యొక్క మనస్ఫూర్తిగా అభిమానం తెలియజేస్తున్నాం.
Thank you thank you.
ఉమ్మడి ఖమ్మం భద్రాద్రి జిల్లాల డిసిఎంఎస్ చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా నన్ను అభినందించడానికి ఇచ్చిన వచ్చిన విశ్వబ్రాహ్మణ సంఘం సంఘానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా మీ అందరికీ నేను అందుబాటులో ఉంటాను. మీలో ఏ కష్ట సుఖాలైనా మీతో పంచుకుంటాను.
అలాగే రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రైతు సమస్యల మీద కూడా నేను కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దయచేసి అన్ని వర్గాల ప్రజలు నాకు సహకరిస్తారని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన యొక్క భారతీయ జనతా పార్టీ వారి ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిదవ వార్డులోని రామాటాకీస్ ఏరియా నందు మన యొక్క భారత స్వాతంత్రం కోసం పోరాడినటువంటి లాల్ బాల్ పాల్ అనే వారిలో ఒకరైన లాలా లజపతి రాయ్ వారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ మనము సమావేశమైనాం. వారిని స్మరించుకుంటూ ఆ సందర్భంగా మన యొక్క వృద్ధులకు, దివ్యాంగులకు ఉచిత భోజన పోషక ఆహార పొట్లాలని, భోజన పొట్లాలని అందజేసినాం. లాలా లజపతి రాయ్ మన యొక్క దక్షిణ ప్రాంతంలో ఉన్న ఆంధ్రకేసరి ఎలాగనో ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి వారు పంజాబ్ కేసరిగా పేరుగాంచినటువంటి గొప్ప విప్లవ మహావీరుడు. వారు మరి అనేకమైన స్వాతంత్రం కోసం పోరాటాలు చేసి జైళ్ళకెళ్ళి ఈ దేశం కోసం పాటుపడి ఆయన నుండి భగత్ సింగ్ కూడా ప్రేరేపితుడైనటువంటి ప్రేరేపితులుగా చేసినటువంటి మహనీయుడు లాలా లజపతి రాయ్. ఆయనే జయంతి సందర్భంగా మరి మనమందరము వారి యొక్క మార్గంలో వారి యొక్క ఆశయాలతోటి ఉండాలని కోరుకుంటూ, మరి నిజానికి నేతాజీ కూడా వీరి ద్వారా ఎంతో ప్రేరేపితుడైనాడు. అటువంటి గొప్ప లాలా లజపతి రాయ్ జయంతి సందర్భంగా ఇక్కడ మనమందరం వారి మార్గంలో నడవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై భారత్.
అక్కడ ఉన్నది ఇద్దరే ప్రెస్ మీట్లో కూర్చున్నది. అదే అంతే, ఇద్దరే ఎల్లయ్య గారు కోటేశ్వరరావు.
ఏం పెంచుతావే? ఏం పెడతావే? దీంట్లో ఫారెస్ట్ బోర్డు గడించలేదు.
ఏం నువ్వు ఏం కొడతావు కొట్టి.
ఈరోజు మద్దుకూరు గ్రామ సమీపాన గలనటువంటి మద్దుకూరు ప్రాజెక్టు పైన ఒక మల్ ఒక వ్యక్తి అనగా నల్లమోతు రామారావు అను వ్యక్తి వాకింగ్లో భాగంగా ఈరోజు కూడా అతను ఉదయం ఐదు గంటల ప్రాంతంలో వాకింగ్ చేస్తున్న సమయంలో ఒక ఎలుగుబంటి వెనక నుండి వచ్చి అతన్ని దాడిపరచడం జరిగినది. అట్టి ప్రదేశాన్ని మేము వెళ్ళి పరిశీలించి చూడటం జరిగింది. వెంటనే దాడి చేసిన వ్యక్తిని గ్రామే గ్రామ ప్రజలు హుటాహుటిన విజయవాడకు తరలించి చికిత్స నిమిత్తం నిమిత్తం విజయవాడ తరలించడం జరిగినది. కావున ఈ విషయం గ్రామ ప్రజలందరూ అట్టి జంతువులు ఎలుగుబంటి ఎలుగుబంట్లను కానీ అడవి జంతువులను కానీ ఉన్నట్లయితే అటవీ శాఖ సిబ్బందికి సమాచారం ఇచ్చి వాటిని కూడా మనం సంరక్షించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఇట్టి విషయం గ్రామ ప్రజలందరూ గుర్తించవలసిందిగా కోరుచున్నాను. అడవి జంతువుల నుండి ప్రజలు అప్రమత్తంగా ఉండి తగు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను.